ఈ బ్రేకింగ్ కి కాసేపటి ముందు, కొద్దిసేపటి క్రితము టీటీడీ మాజీ ఈవో భూమన కరుణాకర్ రెడ్డి స్పందించారు. ఆయన ఏమన్నారో ఒక్కసారి చూద్దాం.
భౌతిక దాడికి పాల్పడడానికి సిద్ధపడుతున్నారంటే ప్రజలందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఏ స్థాయిలో కూటమి ప్రభుత్వం ఉన్నది, ఇప్పటి వరకు రాష్ట్రంలో దాదాపు 40 హత్యలు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, కూటమికి సంబంధించినటువంటి వాళ్ళు రాష్ట్రంలో అనేక మంది పౌరుల్ని హత్యలు చేయటం జరిగింది. కానీ ఈ రోజున సాక్షాత్తు పూర్వ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీదనే దాడి చేయటానికి పూనుకుంటున్నారు అనంటే ఏ స్థాయిలో వీళ్ళ ఆలోచనలు ఉన్నాయి, దీన్నంతా కూడా గమనించవలసిందిగా ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి
నాటుకోళ్ల పెంపకం చేస్తూ 6 లక్షలు సంపాదిస్తున్నారు లక్ష్మణ్ గారు. లక్ష్మణ్ గారి నుండి డైరెక్ట్గా నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
చేస్తున్నాం. ప్రశాంతంగా దైవ దర్శనానికి వెళ్తున్నాను అని జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించిన తరువాత మమ్మల్ని అందరినీ కూడా హౌస్ అరెస్టులు చేసి పోలీసులు బయటికి రానివ్వకుండా చేసిన తరువాత తెలుగుదేశం, జనసేన, బీజేపీ గూండాలు చేయబోతున్నటువంటి నిర్వాకం ఇదేనని ప్రజలకందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ కూటమికి సంబంధించినటువంటి నాయకులందరినీ కూడా విచ్చలవిడిగా రోడ్ల మీదకి అనుమతిస్తున్నారు. వాళ్ళు బయటి ప్రాంతాల నుంచి కూడా ఈ రౌడీలని, హంతకులని, గూండాలని తీసుకొని వచ్చి ఎయిర్పోర్టు దగ్గర, అలిపిరి దగ్గర ఎక్కడ వీలైతే ఎక్కడ దొరికితే జగన్మోహన్ రెడ్డి గారు కారు నుంచి బయటికి వచ్చి మామూలుగా ఆయన అందరికీ నమస్కారం పెట్టే అలవాటు ఉన్నది. ఆ సమయంలో దాడి చేయాలని వీళ్ళందరూ కూడా పెద్ద కుట్ర పన్నుతున్నారని మాకు.